నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన పూల మొక్కలు హెల్తీగా ఉండడానికి ఎస్పెషల్లీ చామంతి కానివ్వండి, గులాబీ, మందారం ఇవన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క మొత్తం కూడా ఇలా హెల్తీగా గ్రీనరీగా ఉండాలి. అండ్ ఫ్లేవరింగ్ అనేది మంచి పెద్ద సైజులో వస్తూ ఉండాలి. సో దాని తర్వాత మట్టి భాగం చూసారా, పూర్తిగా పొడిగా ఉంది. మనకి చలికాలం అయినా కానివ్వండి పూర్తిగా పొడిగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏమైనా పిచ్చి మొక్కలు ఉంటే వాటిని తీసేయండి, సరేనా. ఇది పిచ్చి మొక్క కాదు, జామ మొక్క, విత్తనం పడి వచ్చింది. సో ఈ ప్రజెంట్ దీనికి ఇక్కడ అవసరం లేదు, సో అందుకనే నేను తీసేసాను. ఇది మీకు చూపించి తీద్దామని అలానే పెట్టాను. సో దాని తర్వాత రైస్ కడిగిన వాటర్, చిరుధాన్యాలు, ఇవన్నీ కూడా చిరుధాన్యాలు కడిగిన వాటర్, లైక్ జొన్నలు, సజ్జలు. సో ఇలా ఈ కడిగిన వాటర్ని డైరెక్ట్గా డైల్యూట్ ప్రాసెస్ లేకుండా మార్నింగ్ టైం తీసేసుకుంటాం కదా, ఈవినింగ్ టైంలో అందించేసేయండి. మళ్ళీ కలుద్దాం.